ఎండిపోయిన శవాన్ని పెట్టి దీన్నే దేవుడు, దీన్ని నమ్ముకోకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. మార్కు 16:16 అంటే ఏంటి తెలియదు కదా. బైబిల్లో ఒక చాప్టర్, అందులో ఆ వార్నింగ్ అనమాట. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. ఏంటి సార్?
నమ్మి బాప్తీసం పొందితే లేదంటే
రక్షించబడతావు, లేకపోతే శిక్షించబడు. చూసారా?
రాధా మనోహర్ దాస్ గారికి అంటే ఇంత మర్యాద ఇవ్వవసరం లేదు అనుకుంటున్నాను నేను. బొకడా మనోహర్ దాస్ అంటే బాగుంటుంది, ఎందుకంటే మాట మాటకి ఈ మాట వస్తుంది అతనికి, బొకడా బొకడా బొకడా. సో బొకడా మనోహర్ దాస్ గారికి బైబిల్లో ఉన్న ఒక వాక్యం అంటే చాలా భయం అతనికి. అసలు అది ఒక కాలరాత్రి అయిపోయింది ఆ వాక్యం. ఎంత భయం అంటే దాన్ని తలుచుకుంటేనే కానీ నిద్రపోదు అతనికి, అంత భయం అనమాట. ఏంటి ఆ వాక్యం అంటే మార్కు సువార్త 16 అధ్యాయము 15, 16 వచనాలు. అందులో ఏమని రాయబడి ఉందంటే అదే చెప్తా ఉంటాడు. అతను ఎంతమందిని అయితే కలుస్తాడో ఆ వాక్యం గురించి మాట్లాడతాడు. అంత భయం అతనికి, ఒకవేళ చచ్చిపోతే నరకానికి పోతానేమో అని భయం. ఎందుకంటే వాళ్ళ గ్రంథాల్లో అసలు మరి స్వర్గం గురించి అసలు చాలా క్లారిటీ ఉండదు, చాలా క్లియర్గా రాయడం జరిగింది యేసయ్య. సో అందుకనే అతనికి భయం, అతనికి అలా గ్రంథాల్లో క్లారిటీ లేక ఈ మాట అంటే భయం అతనికి, అంత భయం అనమాట. చూడండి ఏమని రాసిందంటే మార్కు సువార్త 16 అధ్యాయం 15, 16 వచనాలు ఏమని రాసింది చక్కగా వివరిస్తున్నారు చూడండి. మరియు మీరు సర్వలోకమునకు వెల్లుడి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని శిష్యులతో మాట్లాడుతున్నాడు యేసయ్య. మరియు మీరు అనగా శిష్యులతో అంటున్నాడు యేసు, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అంటున్నాడు. ఈ సువార్త ప్రకటించినప్పుడు నమ్మితే నమ్మకపోతే పరిస్థితి ఏంటి అని చెప్తున్నాడు 16 వచనంలో. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును. అంటే ఎవరైతే ఆ యొక్క సువార్తని వాక్యాన్ని అంగీకరిస్తారో అంగీకరించిన వారందరూ కూడా ఏం చేస్తారంటే రక్షించబడతారంట, బాప్తిసం తీసుకుని రక్షించబడతారంట. ఎవరైతే మరి బొకడా మనోహర్ దాసు, ఈ మతోన్మాదులు ఇలాంటి వారు అనేక మంది ఇంకా ఉన్నారు. 31% ప్రపంచంలో యేసుక్రీస్తుని అంగీకరించిన వారు ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ కేవలం 15% మాత్రమే హిందువులు, ముస్లిమ్స్ 25%. అంటే అన్నిటికంటే గొప్ప గొప్ప మేధావులు, సైంటిస్టులు, శాస్త్రవేత్త, సైంటిస్టులు, మేధావులు, స్కాలర్స్ వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వారే. అంత మరి అంగీకరించబట్టే అంత పర్సంటేజ్ ప్రపంచంలో ఉంది. సో ఇక 16 వచనం ఏంటంటే, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును. అంటే నరకానికి వెళ్ళిపోతాడని భయపడిపోతున్నాడు ఇతను. సో నమ్మొచ్చు కదా, అంత భయపడినోడు ఎందుకు మాట మాటకి చెప్పుకోవడం. కానీ ఎవరైతే నమ్మరో వాళ్ళకి శిక్ష విధిస్తానంటున్నాడు. అంటే అంత దేవుడు అంత భయంకరంగా శిక్షించేవాడు కాదు. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, మొదటి రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఏ ఒక్కరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి యేసుక్రీస్తుని అంగీకరించాలని ఆయన నిరీక్షణ కలిగి ఉన్నాడు, దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అందుకనే ఆయన రాకడ ఆలస్యం అవుతుందని కూడా చెప్పుకున్నాం. సో ఇలాంటి వారు అందరూ కూడా రక్షించబడాలి. ఎందుకంటే ఈ సృష్టికర్త ఆయనే. ఇది ఇలా చూడండి, వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీతలు కూడా చాలా వివరంగా చెప్తున్నాయి. అయినా వీళ్ళు ఏంటంటే నేను పట్టిన కుందేలకు మూడు కాళ్ళే అనుకుంటున్నారు తప్ప సత్యాన్ని తెలుసుకోవడానికి ఎంత మాత్రం ప్రయత్నించట్లేదు. ఎందుకంటే ఏమంటే మేము బాగా చదువుకున్నాం కాబట్టి, అన్ని గ్రంథాలు చదువుకుంటున్నాం కాబట్టి వివరణగా మీకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి కూడా అంతే. రాధా మనోహర్ దాస్ అయినా ఎవరైనా కూడా యేసుక్రీస్తు నమ్మవలసిందే. ఈ దేశం అంటే ఈ దేశంలో పుట్టాం, నువ్వు ఏ దేశంలో పుట్టినా సత్య మార్గాన్ని అన్వేషిస్తున్నావు. ఆ రోజు భారతదేశంలో పుట్టినటువంటి ఋషులు, పురుషులు, యుగ పురుషులు, ఋషులు అందరూ కూడా సత్యాన్ని తెలుసుకోవాలని అన్వేషణ చేశారు, యజ్ఞాలు చేశారు, యోగాలు చేశారు, సత్యాన్ని తెలుసుకున్నారు. అందుకనే ఉపనిషత్తులు యేసుక్రీస్తు గురించి అక్కడక్కడ చాలా స్పష్టంగా రాయబడి ఉంది. కానీ అంగీకరించాలి. కఠినమైపోయింది మీ మనసు కఠినమైపోయింది. అది దాని గురించి మీరు సత్యం తెలుసుకోవాలి. అంతేగాని భయపడడం వల్ల ప్రయోజనం లేదు. కానీ సత్యాన్ని తెలుసుకుంటే దానివల్ల బెనిఫిట్ ఉంటుంది, ఉపయోగం ఉంటుంది. కాబట్టి మరి శిక్షించాలా? దుష్టులు శిక్షించకూడదా? శిక్షించాలి కదా. ఇప్పుడు ఈ లోకంలో చట్టాలు ఉన్నాయి. మరి ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయి, ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు దొంగతనాలు, ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు మర్డర్లు, మానభంగాలు చేసుకుంటూ వెళ్ళిపోతే మరి శిక్షా స్మృతులు ఎందుకు? శిక్షలకి మరి ఈ యొక్క నేరాలకి శిక్షలు లేవా? ఉన్నాయి. మర్డర్ చేస్తే ఉరిశిక్ష చేసేవారు. అలాగే దేవుని దృష్టిలో కూడా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి శిక్షా స్మృతులు ఉన్నాయి, కంపల్సరీగా భరించాలి, అనుభవించాలి. మరి భగవద్గీతలో రాయబడలేదా ఏమని? జ్ఞానయోగంలో 4:8లో 4వ అధ్యాయం 8వ వచనంలో రాయలేదా ఏమని? దుష్టుడు నాశనం కావాలనని కృష్ణుడు బోధించుచున్నాడు. ఇది వేదమునకు విరుద్ధం కాక మరి ఏమవుతుంది? మరి ఇది అంటే మరి ఇది దీన్ని బట్టి ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతాడో వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నిజం నీకు చెప్తున్నాం, తప్పు చేయకరా, యథార్థంగా నడుచుకో, నిన్ను మంచిగా ఉండు, ఈ భూమి మీద మంచిగా నడుచుకో, ఎవరికి హాని చేయకు, నమ్మకంగా ఉండు, విధేయత కలిగి ఉండు, దేవునికి భయభక్తులు కలిగి ఉండు అని చెప్పినప్పుడు నీ ఇష్టానుసారంగా నడుచుకుంటే దేవుడు ఊరుకుంటాడా? ఇదే భగవద్గీతలో చెప్తున్నాడు శ్రీకృష్ణుడు జ్ఞానయోగం 4:8లో ఏమని? దుష్టుడు నాశనం కావాలనని కృష్ణుడు బోధించుచున్నాడు. కావాలితే చదువుకో, లేదా గూగుల్లో సెర్చ్ చేసుకో, ఎవరికి తెలియని సత్యం ఇది. కాబట్టి రాధా మనోహర్ దాస్, బొకడా మనోహర్ దాస్, నీకే చెప్తున్నావు, ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఎన్ని నీ దేవుని గురించి ఎడారి మతము, ఎండిపోయిన శవము, మూడు మేకులు పీకులైనడు, లేకపోతే ఈయనెవడు ఈడెవడు మనల్ని నరకానికి పంపడానికి అని నువ్వు ఎంత వాగినా ఇది సత్యం. కాబట్టి నీకు మారు మనసు రావాలని ఫైనల్గా ప్రతి వీడియోలో చెప్తున్నాను. నీకు మారు మనసు రావాలి, ఒక క్రీస్తుకి పెద్ద సాక్షి అయిపోవాలి, యేసుక్రీస్తు గురించి లోకమంతటా ప్రకటించాలి. భారతదేశంలోనే, ఆంధ్రప్రదేశ్ ఒకటే కదా, భారతదేశం అంతా ప్రకటించాలని కోరుకుంటున్నాను.